హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. భారతదేశ ప్రధాని మంత్రుల్లో ప్రధాని narendra modi చేసినన్ని విదేశీ పర్యటనలు మరే ఇతర ప్రధానులు చేసి ఉండరేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక పక్క భారతదేశ పరిపాలన వ్యవహారాలు చూసుకుంటూనే పలు దేశాలలో పర్యటిస్తూ ఆయా ప్రధాన మంత్రులను కలుస్తూ ఉంటారు. అదేవిధంగా దేశ అధ్యక్షులతో కూడా మాట్లాడుతూ ఉంటారు. అయితే ప్రధాని మోదీ ఇలాగే విదేశీ పర్యటనలు చేసేది విలాసం కోసం కాదనేది ఇప్పటి వరకు ఆయన పర్యటన వల్ల కలిగిన మంచి పనులే మనకు చెప్తున్నాయి. ఇక తాజాగా ప్రధాని narendra modi అమెరికా పర్యటనలో అయితే ఉన్నారు. తాజాగా న్యూయార్క్లోని నవాసా కొలోజియంలో పర్యటించిన ఆయన భారతీయ సమాజాన్ని ఉద్దేశించి అయితే మాట్లాడారు. భారతదేశానికి మీరే బ్రాండ్ అంబాసిడర్లు అంటూ అమెరికాలోని ప్రవాస భారతీయులపైన ప్రధాని narendra modi ప్రశంసలు కురిపించారనే చెప్పాలి. లాంగ్ ఐలాండ్లోని కొలోజియం వద్దకు ప్రధాని రాగానే ప్రవాస భారతీయులు ఘనంగా స్వాగతం పలికారు ఆయనకి. Modi and US progress together అనే ఈవెంట్కి 14,000 మంది ఎన్ఆర్ఐలు, అదేవిధంగా సెలబ్రిటీలు, ఇండో అమెరికన్స్ కమ్యూనిటీకి చెందిన వారు కూడా పెద్ద సంఖ్యలో తరలి అయితే వచ్చారు. ఇక ఈ సమావేశంలో మోడీ తన ప్రసంగాన్ని భారత్ మాతాకి జై అంటూ అయితే మొదలుపెట్టారు. ఇక అదేవిధంగా నమస్తే యుఎస్ అంటూ అక్కడి వారిని కూడా విష్ చేశారు మోడీ. తాను ఇక్కడికి సుదూర తీరాల నుంచి వచ్చానని మోడీ అయితే అన్నారు. ఇక గతంలో తాను ఒక పార్టీ కార్యకర్తగా మాత్రమే ఇక్కడకు వచ్చానని కూడా ఆయన చెప్పారు. కానీ తనకు ఏ పదవి లేనప్పుడే కూడా అమెరికాలోని 29 రాష్ట్రాలలో తిరిగానని కూడా చెప్పారు. ఎన్ఆర్ఐలు భారత్ అమెరికా మధ్య అనుసంధానకర్తలుగా ఉన్నారని కూడా అన్నారు. ఇక మీరంతా కూడా మన దేశానికి ప్రతినిధులు, దూతలుగా ఉన్నారు అంటూ చెప్పారు. ఇక భిన్నత్వాన్ని అర్థం చేసుకొని జీవించడం మన మూలాల్లోనే ఉందని కూడా చెప్పారు. భాషలు అనేకం, కానీ భావం మాత్రం ఒక్కటే అని కూడా ఆయన పేర్కొన్నారు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక కుటుంబంలానే వ్యవహరిస్తామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక భారత్ అమెరికా దేశాలు రెండు కూడా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలని కూడా ఆయన అన్నారు. భారత్లో ఇప్పటికీ ఎన్నికలు ముగిశాయని, ప్రస్తుతం ఇప్పుడు అమెరికాలో ఎన్నికలు జరగబోతున్నాయని కూడా చెప్పారు. అమెరికా కంటే కూడా భారత్లోనే జనాభా సంఖ్య ఎక్కువగా ఉంది అని చెప్పారు. అదేవిధంగా అమెరికా ఓటర్ల కన్నా కూడా భారత్ ఓటర్ల సంఖ్య రెట్టింపుగా ఉంటుందని కూడా చెప్పారు. భారత ప్రజాస్వామ్యం యొక్క ఈ స్థాయిని చూసినప్పుడు మేము మరింతగా కూడా గర్వపడతామని కూడా చెప్పారు మోడీ. ఇక ప్రధాని మోడీ ఏఐకి కొత్త నిర్వచనం కూడా పలికారు. ప్రపంచం మొత్తానికి ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, తనకు మాత్రం ఏఐ అంటే అమెరికా, ఇండియా అని కూడా ఆయన అన్నారు.
ఇక ప్రపంచంలో తాను ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి నాయకుడు ప్రవాస భారతీయులను కొనియాడుతున్నారని అన్నారు మోడీ. ఇక నిన్న ప్రెసిడెంట్ బైడెన్ తనను అతని నివాసానికి తీసుకువెళ్లారని కూడా వివరించారు. ఇక బైడెన్ ఆప్యాయత తన హృదయానికి హత్తుకునే క్షణమని కూడా ఆయన చెప్పారు. ఇక బైడెన్ తనకు అందించిన ఆ గౌరవం 140 కోట్ల మంది భారతీయులకు కూడా దక్కుతుందని అన్నారు. ఇక ఈ రోజు భారతదేశంలో ఉన్న 5G market America కన్నా పెద్దదని కూడా అన్నారు. అయినప్పటికీ కూడా ఇది కేవలం 2 ఏళ్లలోనే ఇది సాధ్యమైందని కూడా వివరించారు. ప్రస్తుతం మేడ్ ఇన్ ఇండియా 6G కోసం పనిచేస్తున్నామని వెల్లడించారు. భారత్ ఇప్పుడు మహిళా సాధికారత కోసం పనిచేస్తుందన్నారు. ప్రస్తుతం భారత్ అవకాశాలకు నెలవుగా మారిందని కూడా మోడీ చెప్పారు. ఇక ఈ సందర్భంగా మోడీ అమెరికాలో తన మునుపటి కమ్యూనిటీ ఈవెంట్ల గురించి కూడా గుర్తు చేసుకున్నారు. 2014 మేడిసన్ స్క్వేర్ గార్డెన్లో, 2016 కాలిఫోర్నియాలోని సన్ జోస్లో, 2018 హౌస్టన్ టెక్సాస్లో, అదేవిధంగా 2023 వాషింగ్టన్లో జరిగిన ఈవెంట్ల గురించి ప్రస్తావించారు. ఇరు దేశాల మధ్య సారథిగా ఉంటూ భారత్ అదేవిధంగా అమెరికా బంధాన్ని బలోపేతం చేయడంలో భారతీయ ప్రవాసులు ఎంతో దోహదపడుతున్నారని కూడా ఆయన అన్నారు. ఇక మీరందరూ 7 సముద్రాలు దాటి వచ్చారు, కానీ మీ హృదయాలు ఆత్మల నుండి భారతదేశం పైన ఉన్న ప్రేమను ఏది కూడా తీసివేయలేదు అని ప్రధాని మోడీ అయితే చెప్పారు. ఇక భారతదేశంలో వివిధ ప్రాంతాల ప్రజలు విదేశాల్లో స్థిరపడి ఉండవచ్చు, ఇక్కడ ఉన్నవారు అమెరికన్స్ పౌరులుగా కూడా మారవచ్చు. అయితే మనందరికీ ఒక్కచోట చేర్చే సెంటిమెంట్ ఏమైనా ఉందా అంటే అది భారత్ మాతాకి జై. ఇది ఎప్పటికీ మారదు. మనం ఎక్కడ ఉన్నా కూడా మనల్ని ఇది కలుపుతూ ఉంది అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు అని ప్రధాని తెలిపారు. ఇక ఈ సెంటిమెంట్ మనల్ని ఐకమత్యంగా ఉంచుతుందన్నారు. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే మన అతిపెద్ద బలమన్నారు. ఇక ఈ సెంటిమెంట్ శాంతియుతంగా చట్టాన్ని గౌరవించి ప్రపంచ పౌరులుగా ఉండడానికి మనకు చాలా సహాయపడుతుందని కూడా చెప్పారు.